Hi friends, welcome to Myra పరవశం part 54. ఎవరు చెప్పారు శౌర్యకు దెబ్బలు తగిలాయని? ఎలా? యాక్సిడెంటా? ఏమైంది? కంగారుగా అడిగింది యశస్వి. మీనా విచిత్రంగా చూస్తూ, ఏంటే కడుపుకి అన్నం తింటున్నావా ప్రశ్నలు తింటున్నావా? ఒక్కసారి అన్ని ప్రశ్నలు అడుగుతున్నావేంటి? అసలు ఇంతకీ ఎందుకంత కంగారు పడుతున్నావు అని చెమటలు కారుతున్న యశస్వి మొహం వైపు చూస్తూ అడిగింది మీనా. నా సంగతి తర్వాత, ముందు శౌర్యకేమైందో చెప్పు అంది. వెళ్తే గాని తెలియదే, దెబ్బలు బాగా తగిలాయట, హాస్పిటల్లో జాయిన్ చేశారని మాత్రమే తెలిసింది. మనం వెళ్ళి చూసి మళ్ళీ తిరిగి ఇదే బస్సులో ఆఫీస్కి చేరుకోవాలి అంది మీనా. మీనా చెప్తున్నది వింటుంటే ఇది ఖచ్చితంగా మామ చేసినది అని అర్థమైపోయింది యశస్వికి. స్టాఫ్ అంతా హాస్పిటల్కి చేరుకున్నారు. అందరూ తొందరపడి శౌర్య రూములోకి వెళ్ళినా యశస్వి మాత్రం నెమ్మదిగా అందరికంటే వెనక వెనకగా రూంలోనికి అడుగుపెట్టింది. ఆఫీస్ స్టాఫ్ అంతా శౌర్య రూములోకి అడుగుపెట్టేసరికి డాక్టర్ అక్కడే ఉన్నాడు. మిస్టర్ శౌర్య, మీరు ఒక నెల రోజులైనా ఉంటే గానీ మీకు ఈ గాయాలన్నీ తగ్గేటట్టు లేవు. చెయ్యి కాలు కూడా ఫ్రాక్చర్ అయింది, నుదుటికి కూడా బలమైన గాయమైంది, ఒళ్ళంతా బాగా దెబ్బలు తగిలాయి. రాత్రి మిమ్మల్ని తీసుకువచ్చినప్పుడు మీరు అన్కాన్షియస్లో ఉన్నారు. మిమ్మల్ని చూడగానే మాకే నమ్మకం కలగలేదు. అందుకే మేం పోలీసులకి కంప్లైంట్ ఇచ్చాం. ఇప్పటికైతే అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పొచ్చు, కానీ రెస్ట్ తీసుకుంటే మీరు పూర్తిగా రికవరీ కాగలరు అన్నాడు డాక్టర్. అప్పుడే స్టాఫ్ అందరినీ చూసి, చూడండి రూమ్లో ఇంతమంది ఉండకూడదు అన్నాడు. అశోక్ ముందుకు వచ్చి, సార్ ఆయన మా బాస్, ఒక 10 నిమిషాలు టైం ఇవ్వండి మాకు, మేమందరం చూసేసి వెంటనే వెళ్ళిపోతాం, ఎక్కువసేపు మేం కూడా ఉండలేం అన్నాడు Ashok. It's okay mister Shaurya, ఏదైనా అవసరమైతే నర్సు ఉంటుంది పిలవండి అని డాక్టర్ బయటికి వచ్చేశాడు. పక్కనే ఉన్న సునంద కొడుకుని చూస్తూ కళ్ళనీళ్లు పెట్టుకుంటోంది. ఎందుకమ్మా కంగారు పడతావు, డాక్టర్ బాగానే ఉందని చెప్పాడు కదా అన్నాడు శౌర్య. బావుండడం అంటే ఇదేనేంట్రా శౌర్య, ఒళ్ళంతా దెబ్బలతో కదలిక లేకుండా మాట్లాడకుండా ఉన్నావు. నిన్ను తీసుకువచ్చి జాయిన్ చేసిన వాళ్ళకి చేతులెత్తి దండం పెట్టాలి, అయినా ఎవరికి రా నీ మీద ఇంత కోపం అని అంటూ యశస్విని చూసింది. అప్పుడే తప్పు చేసినట్టు యశస్వి తలదించేసుకుంది. అందరూ ఒక పక్కగా నిలబడి, ఎలా ఉంది సార్, మీకు దెబ్బలు తగిలాయని తెలిసి మేము చాలా కంగారు పడ్డాం, అసలు ఏమైంది సార్ అని ఒక్కొక్కళ్ళు అడుగుతున్నారు. ఏమో ఎలా జరిగిందో నాకు తెలియదు అశోక్, ఏదో అలా అయిపోయిందిలే, పర్వాలేదు, బాగానే ఉన్నాను. మీరందరూ కంగారు పడి నన్ను చూడటానికి వచ్చారా? ఎందుకు అనవసరంగా రిస్క్ తీసుకున్నారు? చూశారుగా నన్ను, అంత సీరియస్ కాదని తెలుస్తోంది కదా, ఏం పర్వాలేదు, ఒక 10 రోజులు టైం ఇవ్వండి, నేనే వచ్చి ఆఫీస్లో మిమ్మల్ని కలుస్తాను అన్నాడు శౌర్య పెదవుల మీదకి నవ్వు తెచ్చిపెట్టుకుంటూ. కానీ ఆ నవ్వులో జీవం లేదు, చాలా నీరసంగా ఉన్నాడని చూస్తేనే తెలుస్తోంది. సెన్స్లోనే ఉన్నాడు కాబట్టి మాట్లాడాలని మాట్లాడుతున్నాడు, కానీ మనుషులు మనిషిలో ఏమాత్రం ఓపిక లేదని చూడగానే అర్థమవుతోంది. అందరూ వెళ్ళండి, కంగారు పడద్దు, డాక్టర్ ఇప్పుడే చెప్పారు కదా ఎక్కువ మంది హాస్పిటల్లో ఉండకూడదని అన్నాడు శౌర్య బలవంతంగా నవ్వుతూ. సార్ మీరు 10 రోజులు అంటున్నారు కానీ డాక్టర్ చెప్పింది మేము కూడా విన్నాం.
చూస్తుంటేనే తెలుస్తోంది చాలా దెబ్బలు తగిలాయని. ఒక నెలైనా మీరు రెస్ట్ తీసుకోవాలేమో అని అందరూ తలా ఒక మాట మాట్లాడుతూ ఒక 10 నిమిషాలు చూసి, సార్ మేము వెళ్తాము, విష్ you speedy recovery అని, గెట్ వెల్ సూన్ అని కొంతమంది అందరూ చెప్పి బయటికి వచ్చేశారు. వెళ్ళిపోతున్న అశోక్ని వెనక్కి పిలిచాడు శౌర్య. అశోక్, నేను లేని ఈ కొద్ది రోజులు ఆఫీస్ని జాగ్రత్తగా చూసుకోండి. నేను ఇచ్చిన వర్క్లు కంప్లీట్ చేయండి. మధ్య మధ్యన కాల్స్ చేస్తూ ఉంటాను అన్నాడు. మీరు టెన్షన్ తీసుకోకండి సార్, వర్క్ విషయం నేను చూసుకుంటాను. Okay sir, wish you speedy recovery అని స్టాఫ్ అంతా శౌర్యకు చెప్పి, డాక్టర్ ఎక్కువసేపు ఉండొద్దన్నాడు కదా అని అనుకుంటూ అందరూ బయటకు వచ్చేశారు. అందరూ వచ్చేస్తున్నప్పుడే వాళ్ళని దాటుకొని లోపలికి శౌర్య ఫ్రెండ్ అజిత్ అడుగుపెట్టాడు పోలీస్ డ్రెస్లో. వస్తూనే, ఏంట్రా శౌర్య, ఏమైంది, ఎప్పుడు జరిగింది ఇదంతా అని అడిగాడు అజిత్. హాస్పిటల్ వాళ్ళు కంప్లైంట్ చేశారు నా స్టేషన్కి, యాక్సిడెంట్ కేసు అన్నారు. ఎవరో అనుకున్నాన్రా, నువ్వని అనుకోలేదు అన్నాడు. అందరికంటే ఆఖరిగా బయటికి రాబోతున్న యశస్వి దగ్గరికి సునంద వచ్చి, బాబు ఎలా ఉన్నాడమ్మా అని అడిగింది మనసాగక. ఆ పరిస్థితుల్లో సునందని కసురుకోలేక స్టాఫ్ అంతా వెళ్ళిపోతున్నా యశస్వి అక్కడే నిలబడిపోయింది. బాగానే ఉన్నాడండి అంది. మొన్ననే కార్ షెడ్కి వెళ్తే అక్కడ చేతులు తెగాయని అన్నాడు. 2 రోజులైనా కాలేదు, ఆ దెబ్బ ఇంకా పూర్తిగా తగ్గనే లేదు. మళ్ళీ ఇంతలోనే ఒళ్ళంతా దెబ్బలు తగిలించుకుని వచ్చాడు అంది సునంద. ఓహో, మొన్న నైఫ్తో చేసిన గాయాలకి రీజను అలా చెప్పాడన్నమాట అనుకుంది యశస్వి. ఎదురుగా వస్తున్న కారుని తప్పించిపోయి చెట్టుకు గుద్దేశానని అంటున్నాడు. ఎవరో కుర్రాళ్ళు చూసి హాస్పిటల్లో జాయిన్ చేశారు. రాత్రి అలా తెలివి లేకుండా మంచం మీద పడి ఉంటే నాకు ఎంత కంగారేసిందో తెలుసా యశస్వి. రాగా కూడా లేదు ఇంట్లో. 4 రోజులు ఉంచుకొని పంపిస్తామని వాళ్ళ అత్తగారు వాళ్ళు మొన్ననే తీసుకువెళ్లారు. రాగాకి ఈ విషయం తెలియదు, నువ్వు కూడా ఏం చెప్పకు యశస్వి అంది సునంద. రాత్రి నుండి తెలివి లేకుండా పడి ఉన్న కొడుకుని చూసేసరికి పై ప్రాణాలు పైనే పోయాయి. రాగాకి ఫోన్ చేసి చెప్పడానికి కూడా వీల్లేని పరిస్థితి. తనతో మాట్లాడేందుకు మరొక మనిషి లేకపోవడంతో ఇప్పుడు యశస్వి కనిపించేసరికి యశస్వికి తన మీద కోపం ఉందని తెలిసినా పట్టించుకోకుండా యశస్వి తనకు కావలసిన మనిషి అనుకుని మాట్లాడేస్తోంది సునంద. యశస్వి వల్లే ఇదంతా జరిగిందంటే ఏం చేస్తుందో మరి. సునందని ఆపాలని అనుకోలేదు. కొడుకు ఆ పరిస్థితుల్లో ఉంటే ఆవిడ బాధ ఎలా ఉంటుందో అర్థం చేసుకున్నట్టు ఓపికగా సునంద చెప్పే మాటలన్నీ శ్రద్ధగానే విన్నది యశస్వి. నేను రాగాకి కాల్ చేసి చెప్పనులేండి అంది. ఇంకేం మాట్లాడాలో తెలియలేదు సునందకి. ఒరే శౌర్య, ఇవి యాక్సిడెంట్ అయిన దెబ్బల్లా లేవు. ఎవరో నిన్ను కావాలనే టార్గెట్ చేసినట్టు ఉన్నారు. నీ మీద ఎవరికిరా అంత కోపం ఉంది? ఇంతకీ వాడెవడో నీకు తెలుసా? వాడి గురించి డీటెయిల్స్ నీకు తెలిస్తే చెప్పు, అరగంటలో తీసుకొచ్చి నా ట్రీట్మెంట్ ఏంటో చూపిస్తాను అన్నాడు అజిత్. యశస్వి అక్కడే నిలబడి అడుగులో అడుగు వేస్తూ శౌరి ఏం చెప్తాడా అని వింటోంది.
లేదురా, నేను అసలు చూడలేదు, నాకు తెలియలేదు, చీకట్లో ఎవరో కనపడలేదు కూడా. నేను అనుకోవడం అయితే ఎవరో అనుకొని నన్ను టార్గెట్ చేశారేమో అనిపించింది అన్నాడు శౌర్య. అలా ఎలారా, నేను నీ కారు కూడా చూశాను. నువ్వు చెట్టుకు గుద్దుకుంటే ముందు వైపు డ్యామేజ్ కావాలి, కానీ వెనక వైపు కూడా కారు డ్యామేజ్ అయింది. అంటే ఎవరో కావాలనే చేశారని అర్థమవుతోంది. వాడేదో ఒకటి మాట్లాడడమో లేదా ఏదైనా నిన్ను అడగడమో చేసే ఉంటాడు కదా, ఒకసారి గుర్తు తెచ్చుకో అన్నాడు అజిత్. లేదురా, అలాంటిదేమీ లేదు అన్నాడు శౌర్య. నీకు ఎవరితోనైనా గొడవలు ఉన్నాయా? సరిగ్గా గుర్తు చేసుకుని చెప్పు అని అడిగాడు మళ్ళీ. నేను ఇండియా వచ్చి ఎక్కువ రోజులు కూడా కాలేదు కదరా, ఎవరితోని నాకు పేచీలు లేవు. చీకటిగా ఉంది అంటున్నాను కదా, నువ్వు అంటుంటే నాకు గుర్తొస్తోంది. ఏదో గణేష్ అని మాట్లాడాడురా వాడు, దాన్ని బట్టి నాకేమర్థమైందంటే ఎవరో అనుకొని నన్ను ఫాలో చేసి ఉండొచ్చు. తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు అన్నాడు శౌర్య. శౌర్య కావాలనే మామని హైడ్ చేస్తున్నాడా? అంత అవసరం ఏముంది శౌర్యకి? యశస్వి అక్కడ నిలబడే శౌర్య మాటలన్నీ విన్నది. సరే, నీకు మళ్ళీ ఎవరైనా కాల్ చేసినా వాడిని ఎక్కడైనా చూసినట్టు అనిపించినా నాకు వెంటనే చెప్పు అని శౌర్య దగ్గర నుంచి కేవలం ఒక సంతకం మాత్రం తీసుకుని బయటకు వచ్చేశాడు అజిత్. అందరూ వెళ్ళిపోయినా అక్కడే ఉన్న యశస్వి వైపు చూశాడు శౌర్య. యశస్వి కూడా ఒకసారి వెనక్కి తిరిగి శౌర్య వైపు చూసింది. ఒక్క క్షణం ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. శౌర్య చూపుల్లో ఏ భావం లేదు. పోలీస్ ఆఫీసుతో అబద్ధం చెప్పాడని మాత్రం అర్థమైంది యశస్వికి. ఆదిత్యని చూడలేదు కాబట్టి శౌర్య ఎవరో అనుకుంటున్నాడేమో, ఇలా కూడా జరిగి ఉండవచ్చు కదా, అంతే అయి ఉంటుంది అనుకుంది యశస్వి. శౌర్య మొహం అంతా జ్వర తీవ్రతతో కందిపోయి మనిషిలో చాలా మార్పు వచ్చింది. ఒంటి మీద ఎక్కడ చూసినా దెబ్బలే కనబడుతున్నాయి. ఎప్పుడూ మడత నలగిన డ్రెస్లో ట్రిమ్గా చాలా హ్యాండ్సమ్గా ఉండే శౌర్య అలా నీరసంగా బాధగా మంచం మీద పడుకుని ఉంటే చూడలేకపోయింది యశస్వి. ఇక అక్కడ ఉండలేక గబగబా బయటకు వచ్చేసింది. అందరితో పాటు బస్సులో ఎక్కి కూర్చుంది. యష్, ఇంతకీ మీ మామ ఉన్నాడా లేదా ఊరికి వెళ్ళిపోయాడా అని అడిగింది మీనా. మీనా, నిన్న మా మామ నా దగ్గరికి వచ్చాడు కదా, ఈ విషయం నువ్వెవ్వరి దగ్గర అనకు అంది. మీ మామ నీ దగ్గరికి వస్తే నేనెవరికి చెప్తాను, ఎందుకు చెప్తాను అంది అనుమానంగా మీనా. నీకు ఒక విషయం చెప్తాను, నువ్వు కంగారు పడకు, జాగ్రత్తగా విను. శౌర్యకి దెబ్బలు తగలటానికి కారణం ఆదిత్య అంది మెల్లగా మీనాకి మాత్రమే వినపడేటట్టు. వాట్ అంది మీనా గట్టిగా. నెమ్మదే ప్లీజ్, నెమ్మదిగా మాట్లాడవే. రాత్రి నుంచి మామకి ఫోన్ చేస్తూనే ఉన్నాను. జరిగిన విషయాలన్నీ చెప్పాను కదా. నేను మాట్లాడిన తర్వాత ఆవేశంగా బయలుదేరాడు. నాకు చాలా భయంగా ఉంది మీనా, రాత్రి నుంచి నిద్ర కూడా పట్టలేదు. అందుకే ఆ కంగారులో ఉదయం మామ దగ్గరికి వెళ్ళాను, కానీ మామని కలవలేకపోయాను. హోటల్ రూమ్ లాక్ చేసి ఉంది. ఇప్పుడు కూడా ఫోన్ కలవడం లేదు. ఇందాక శౌర్య గారిని కలవడానికి పోలీసులు వచ్చి ఏం జరిగిందని పదే పదే అడిగారు. శౌర్య ఎందుకు చెప్పలేదో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా ఇది మా మామ చేసిన పనే అంది యశస్వి. ఏం మాట్లాడుతున్నావే, మీ ఫ్యామిలీ అంతా ఇంతేనా? ఎదుటి వాళ్ళకి గుండెదడ తెప్పించే పనులు మీరు చాలా కూల్గా చేసేస్తారనుకుంటాను.
ఆగు, నాకు చాలా కంగారుగా ఉంది. అసలు నేను ఇదంతా కలగంటున్నానా? నిజంగా జరుగుతోందా? నువ్వు చెప్పేదంతా నిజంగా లైవ్లోనే జరుగుతోందా? రాత్రి పడుకున్నదాన్ని ఇంకా నిద్రలోనే ఉన్నానా? ఇదంతా నిజమే కదా అని చుట్టూ చూసి అటువైపు సీట్లో ఉన్న అశోక్ చేతి మీద గట్టిగా గిల్లింది. పక్కనే ఉన్న కొలీగ్తో సీరియస్గా మాట్లాడుతున్న అశోక్ మీనా గిల్లుడికి ఆ అంటూ గట్టిగా ఒక కేక పెట్టేసరికి బస్సు డ్రైవర్ సడన్ బ్రేక్ వేయడం, అశోక్ సీట్లో నుంచి ఎగిరి కింద నేల కంటుకుపోవడం ఒకేసారి జరిగింది. అశోక్ పడ్డాడు అంటే ఇది నిజమేనే అంది మీనా. ముందు సీట్లో కూర్చున్న కొలీగ్, ఏంటి అశోక్ పట్టుకొని జాగ్రత్తగా కూర్చోవాలి కదా, అయినా ఎవరంత గట్టిగా అరిచారు అని అడిగాడు. అందరూ ఏమో అని అనేశారు. ఎవరూ పెద్దగా గమనించకపోవడంతో అశోక్ని లేపి సీట్లో కూర్చోబెట్టారు. అశోక్ ఏడుపు మోహంతో మీనా వైపు చూసి, మీనా ముక్క ఇచ్చేవా అని అడిగాడు. ఏ ముక్కరా అంది మీనా. ఇప్పుడు నువ్వు గిల్లావు కదా, తొక్కలేచిపోయింది, ఆ ముక్క నీ చేతిలోనే ఉండి ఉంటుంది కదా, అదే నేను అడిగింది అన్నాడు అమాయకంగా. ఈ మాత్రానికే ఇలా అయిపోతే రేపు నాతో ఎలా రా కలిసి ఉంటావు అని అడిగింది ఏం తెలియనట్టు నవ్వాపుకుంటూ. అంటే రోజు ఇలాగే గిల్లుతావా నువ్వు అని అడిగాడు అమాయకంగా. హా, ఇలా ఎందుకు గిల్లుతాన్రా, రోజు ఒకటేనేంటి అంది. అంటే రోజుకో రకంగా నన్ను టార్చర్ చేస్తావన్నమాట అమాయకంగా అడిగాడు. ఏ ఇలా అయితే నన్ను పెళ్లి చేసుకోవా అంది మీనా సీరియస్గా. ఎందుకు చేసుకోను, అయినా నిన్నే పెళ్లి చేసుకుంటాను అన్నాడు నవ్వుతూ. మరి ఇంకేం పని చూసుకో అంది మీనా కూడా. అన్నీ చూస్తూ ఉన్న యశస్వి నెత్తి మీద కొట్టుకుంది. అయ్యో మీనా, ఏం చేస్తున్నావే, పాపమే, నువ్వు కదా గిల్లుకోవాలి, వాడిని గిల్లితే నీకు నిజమా కాదా ఎలా తెలుస్తుంది అంది. అమ్మా యశస్వి, ఇన్నాళ్ళు నువ్వే అనుకున్నాను, ఇప్పుడు నీకు తోడు మీ మామ కూడా అయ్యాడనమాట. పాపం వాడేం చేశాడే, ఎందుకే వాడిని కొట్టాడు మీ మామ, మంచివాడు కాబట్టి పోలీసులు వచ్చినా నిజం చెప్పలేదేమో శౌర్య అంది మీనా. ఆ సంగతి తర్వాత, నువ్వు మామ వచ్చిన విషయం ఎవ్వరితో చెప్పకు అంతే అంది. అసలు నాకే ఇది కల నిజమా ఇంకా నమ్మకం కుదరడం లేదు, ఇంకెవరితో చెప్తాను? సర్లే అయిపోయిందేదో అయిపోయింది, ఇక ఊరుకో, నువ్వు కూడా సైలెంట్గా ఉండు, ప్రతి విషయం మీ మామతో చెప్పకు, కొన్నైనా మనసులో దాచుకో. ఒంటి నిండా అన్ని దెబ్బలు తగిలాయి, ఎవరో తీసుకొచ్చి జాయిన్ చేశారు కాబట్టి బ్రతికిపోయాడు, కానీ శౌర్యకి ఏదైనా అయి ఉంటే అది మీ మామకి ఎంతగా ఎఫెక్ట్ ఇచ్చేదో ఒకసారి ఇమాజిన్ చేసుకో నువ్వే అంది మీనా. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.